ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని ఒకరు కాదు, కొన్ని వేల మంది దర్శించటానికి వస్తూ ఉండేవారు. వారి వారి మానసిక స్థితిని బట్టి, వారు ఉన్నటువంటి సాంసారిక జీవితాన్ని బట్టి, వారు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి వారు ప్రశ్నలు అడగటం మొదలు పెడతారు. ఎక్కువసేపు మహర్షి దగ్గర ఉండటానికి కూడా వీలుండదు. ఎందరో జనం వస్తూ ఉంటే నువ్వు ప్రత్యేకంగా ఆయనతో మాట్లాడుతూ ఉంటే మిగిలిన వాళ్ళకి ఇబ్బంది కదా అన్న భావనతో కూడా త్వరితగతిన వెళ్ళిపోయేవారు చాలామంది ఉంటారు. ఒక మహిళ వారిని గతంలో కూడా దర్శించి అప్పుడు సమయం చాలక తిరిగి మహర్షిని దర్శించడానికి వచ్చి ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నారు. నేనేమో గృహిణిని, మరి సాంసారిక జీవితం ఉన్నది, అయినా నాకు శాంతి మాత్రం చాలా దుర్లభంగా అనిపిస్తుంది. తమరు కనుక ఆశీర్వదిస్తే మళ్ళీ నాకు శాంతి లభిస్తుందన్నట్టుగా అడిగారు. దానికి మహర్షుల వారు, భక్తి నీ కోరికను తీరుస్తుంది, నీకు కావాల్సింది మనశ్శాంతి. ఆ మనశ్శాంతి ఏ విధంగా లభిస్తుందో నీవు అడుగుతున్నావు. సరే, భక్తిని అలవరుచుకో, శరణాగతి నిన్ను ఆ స్థితికి తీసుకుని వెడుతుంది. అయినా అడుగుతున్నావు భక్తురాలయ్యే అర్హత నాకు ఉండదా అని. నిజానికి మహర్షి సమాధానం చెబుతూ, ఎవరన్నా భక్తులు కావచ్చు, ఆధ్యాత్మిక సామగ్రి ఉంది చూశావు, అది అందరిదీను, ఏ కొందరితో కాదు. వృద్ధులైనా, యువకులైనా, స్త్రీ అయినా, పురుషులైనా, బాలురైనా, ఎవరైనా సరే భక్తి ఎవరిని కాదనదు. ముఖ్యంగా నీవు ఎవరివో నీవు విచారించటం లేదు. ఎంతసేపటికి గృహిణిని, బాధ్యతలున్నాయి, బరువులున్నాయి, నేను మరి వాటిని నిర్వర్తించుకుంటూ ఉంటే నీవు గృహిణిగా భావిస్తున్నావు. నిజానికి నీ సహజత్వము ఆత్మస్థితి. అది స్త్రీ కాదు, పురుషుడు కాదు, గృహిణి కాదు, సన్యాసి కాదు, జ్ఞాని కాదు, అజ్ఞాని కాదు, బాలుడు కాదు, వృద్ధుడు కాదు, ఏదీ కాదు. ఇవన్నీ కూడా నీ ఆలోచనలు మాత్రమే. నిస్సందేహంగా నీవు గ్రహించవలసింది ఎవరివి? నీవు దేహానివి కాదు కదా. ఎప్పుడైనా దేహం చెప్పిందా నేను గృహిణిని అని? నీవు చెబుతున్నావు. దేహస్ఫురణ లేకపోయినా నిద్రావస్థలో నీవు ఉన్నావు కదా. కాబట్టి దేహానికి నీకు ఏ సంబంధము లేదు. నీవు ఇప్పుడు కూడా శుద్ధ చైతన్యానివి. ముఖ్యంగా ఈ జగత్తు, ఈ సంసారము, నీకు గృహిణి అన్న భావన, ఈ ధర్మాలు, చెయ్యవలసిన విధులు, ఇవన్నీ ఏమనుకుంటున్నావు? ఆ శుద్ధ చైతన్యం మీదనే కనపడుతున్నటువంటి దృశ్యాలు మాత్రమే. ఇవి నీ సహజత్వాన్ని, ఆ చైతన్యాన్ని ఎన్నటికీ బాధించలేవు. నీవు నీవుగా ఉంటే నిన్ను అడ్డగలిగేది ఎవరు? అడ్డగించేది ఎవరు? నీ శాంతికి భంగం కలిగించేవారెవరు లేరు కదా. నిజానికి ఆత్మ ఎప్పుడూ ఉంది, అది నీవై ఉన్నావు. అది తప్ప నీవు మరేమీ కూడా కాలేవు, ఇతరంగా కూడా ఉండలేవు. మరైతే ఈ పరస్పరమేమి, అనుకూల్యమేమిటి, ప్రతికూలమేమి నువ్వు అనుకోవచ్చు. అటువంటిది ఏది తల ఎత్తదు.
ముఖ్యంగా నీవెంతసేపటికి నేను గృహిణిని, నాకు సంసారం ఉంది, పిల్లలు ఉన్నారు, బాధ్యత ఉంది, మరి దీన్ని వదిలిపెట్టి ఎక్కడికి పోవాలి? ఇటు వదిలిపెట్టలేను, మీరు చెప్పినటువంటి మాటలు ఆచరించలేను, నా గతేమిటి అన్నప్పుడు ఇందాక చెప్పినట్టు వివక్త జీవనం అంటే ఆత్మగా నిలిచి ఉండటమే, అంతకన్నా మరేమీ కాదు. ఇప్పుడున్న ఈ పరిసరాలని విడిచి మరి ఎక్కడికో కొత్త చోటికి, మరి మరో పరిస్థితుల్లోకి చిక్కుపడటం కానీ, స్థూల జగత్తును మాని ఇంకొక మానసిక ప్రపంచంలో సంచరించటం కానీ అది వివక్త జీవనం కాదు కదా. శిశు జననాలు, మరణము ఇవి ఆత్మలు గోచరించేవే సుమా. ఒక్కసారి నీవు నిద్రావస్థలో ఏముందో చూడు ఒకసారి. అప్పుడే నీ అనుభవం ఏంటి? అక్కడ నీవు ఉన్నదేదో నీకు తెలుసునా? నీకు సంసారం ఉన్నదని, పిల్లలు ఉన్నారని, బాధ్యతలు ఉన్నాయని నీవెరుగుదువా అసలు? నువ్వు నిద్రపోతున్నప్పుడు అక్కడ నీ పుత్రుడు కానీ ప్రపంచం కానీ ఒకవేళ నిజమే అయితే అవి కూడా నీకు నిద్రలో కూడా నీతో పాటు ఉండాలి కదా. మరి ఉంటున్నాయా? లేవు కదా. ఇవన్నీ కూడా నీ భావనలు తప్ప మరొకటి కాదు. భావశూన్య స్థితికి రా. నిద్రలో నీవు లేవని అనవు. ఎంతో సుఖంగా నీవు నిలిచి ఉన్నావు. ఆ సుఖంలో ఉన్న వ్యక్తే ఇప్పుడు వచ్చి మాట్లాడుతుంది. ఎన్నో సందేహాలు వెలిబుచ్చుతున్నావు. పైగా నీకు సుఖం లేదంటున్నావు, సంసారంలో కూరుకుపోయానంటున్నావు. మరి నిద్రలో నీవు మరి సుఖంగా ఉన్నావు కదా. ఈ రెండిటికి మధ్య ఏమిటి ఇబ్బంది? కనుక నాయన, దీనికి కారణం నీ వ్యక్తిత్వము, పరిమితత్వము, దేహాత్మ బుద్ధి బయటికి రావటం వల్లనే.
ఈ జాగ్రత్త అవస్థలో ప్రవేశించింది ఏదో కాదు, ఈ అహంకారం. నిద్రలో ఈ అహంకారము నువ్వు అనుకున్న రీతిలో లేదు. వ్యక్తిత్వ పుట్టుకంటే అహంకారమే. అహమిక పుట్టుకే వ్యక్తిత్వ పుట్టుక. వేరే విధంగా పుట్టుకలు లేవుగా అసలు. పుట్టినది గిట్టక మానదు. ఇప్పుడు నీవు చెయ్యవలసింది అహమికను మట్టుపెట్టు. మరి నీకు మృత్యుభయం ఉండదు కదా. ఒకమారు చచ్చిన దానికి మరల చచ్చుటేమి? అహమిక మరణించినా మరి మిగిలి ఉండేది నీ సహజత్వమే కదా. అదే ఆనందం, అదే అమరత్వం, అదే జీవితం యొక్క పరమావధి. మంచిది. మౌనమే నీ సహజత్వం.